సభ అధ్యక్షులు మన మండలం కన్వీనర్ పోతలయ్య గారికి, అదేవిధంగా మేడం సోని గారికి, మన ఆర్డీఓ గారైన మహేష్ గారికి, నెట్టి వెంకటేష్ అన్న గారికి, సుధాకర్ గారికి, మన శ్రీరామ్ బాబు గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అందరికి అధికారులకు, అనధికారులకు, ఇక్కడికి ఇచ్చేసిన మా మహిళా సోదరీమణులకు, మన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, రైతు సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున, సర్పంచులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా MSME park శంకుస్థాపన కూడా ఈరోజు చాలా ఘనంగా మన నియోజకవర్గంలో దాదులూరులో మనం చేసుకున్నాం. శంకుస్థాపన కూడా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు May 1 sir కూడా అది శంకుస్థాపన కూడా చేశారు. దాంట్లో భాగంగా మన నియోజకవర్గంలో మనకు కూడా పార్క్ వచ్చింది కాబట్టి మీ అందరి ఆధ్వర్యంలో మనం అందరం కూడా కలిసి చేయాలని ఆలోచనతో ఈ రోజు మనం శంకుస్థాపన చేసింది కూడా జరిగింది. ఈ పార్కుకి చాలాసార్లు ఆర్డీఓ గారు కానీ మేము కూడా ఎన్నోసార్లు కూడా మీటింగ్లు పెట్టుకుని కూడా మాట్లాడినాం. దాదాపు 20 ఎకరాల ల్యాండ్ అక్కడ ఉంది. గోర్చిక్కడికి కూడా ఆ రోజు తీసుకున్నాం. పెద్ద బిల్డింగ్ అయితే మనం కట్టాం కానీ అది వృధాగా కూడా ఉంది. ఆ 20 ఎకరాల్లో మనం ఏదో ఒకటి చేసి దాదులూరు గ్రామస్తులకు ఇబ్బంది లేకోకుండా వాళ్ళకు కూడా ఏదో ఒక పని లభించేలాగా మనం చేయాలని ఎన్నోసార్లు శ్రీరామ్, అదేవిధంగా మన ఆర్డీఓ గారు కూడా మేము కూడా మాట్లాడింది కూడా జరిగింది. కానీ ఇన్ని రోజులకి దాదాపు 8-9 సంవత్సరాలైంది మనం ఇక్కడ గోర్చిక్కడి ఫ్యాక్టరీ కూడా మనం పెట్టాం. అది ఇంకా ఇంతవరకు పూర్తి కూడా కాలేదు. అదన్నా పూర్తి అయితే కొంతమంది కన్నా ఉపాధి అన్నా కలుగుతుందని మనం కూడా ఎన్నో కళ్ళతో కూడా ఎదురు చూసాం. కానీ అదే విధంగా అట్లాగే ఉండిపోయింది. ఆ రోజు కీర్తిశేష మన అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగానే అక్కడ లాంచింగ్ కూడా మనకి భూమి పూజ కూడా చేసింది కూడా జరిగింది. ఈ రోజు అదే ప్లేస్ లోనే మళ్ళీ మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఇది పార్క్ ఇచ్చిన దానికి ప్రత్యేకంగా మన నియోజకవర్గం రైతులందరి తరఫున కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు కూడా నేను తెలియజేస్తున్నాను. దీనివల్ల ఎన్ని రకాలుగా ఉపయోగాలు ఉంటాయని శ్రీరామ్ బాబు గాని, మన మేడం గారు కానీ, ఆర్డీఓ గారు కూడా చాలా క్షుణ్ణంగా మన అందరికీ కూడా వివరించింది కూడా జరిగింది. ఇక్కడ పార్క్ వస్తుంది కదా, ఏదో ఒకటి మనం రాజకీయం చేస్తామని చెప్తే మాత్రం తప్పకుండా వాళ్ళ మీదుగా నేను చర్యలు కూడా తీసుకుంటానని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇది వచ్చినప్పుడు డెవలప్ కావాలా, డెవలప్ అయితే మన గ్రామంలో ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. కానీ రోడ్లు వస్తున్నాయి వచ్చినప్పుడు వాళ్ళని ఇబ్బంది పెడితే మాత్రం నేను కానీ శ్రీరామ్ ఎవరు కూడా ఊరుకోమని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాం. ఎక్కువ ఈ ప్లేస్ లోనే ఎక్కువ దందాలు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇంతకు ముందే కాదు, ఎప్పటి నుంచినో అలాగ ఉంటాయి. వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా చాలా కూడా జరిగినాయి. అలా జరుపుకోకుండా మనకు ఒకటి ఏదైనా వచ్చినప్పుడు మనకు సహకారం కూడా వాళ్ళకుంటే తప్పకుండా వాళ్ళు కూడా సపోర్ట్ గా ఉండి తొందరగా కూడా ఇవి పూర్తి కూడా మనం చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అడగడగన మనం ఏదైనా ఇబ్బందులు పెడితే ఎవరైనా వ్యాపారస్తులు, బిజినెస్ మ్యాన్లు కానీ ఇక్కడ పార్క్ పెట్టాలని ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళని ఇబ్బందిగా కలిగిస్తే వాళ్ళు కూడా ఎనిక్కిపోయే పరిస్థితులు ఉంటాయి. ఇదేలాగే మళ్ళా కంప చెట్లు చూసే పరిస్థితి ఉంది. దానికని ప్రతి ఒక్కరూ ఇది నాది, ఇది మంది, ఇది వస్తే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగం ఉంటుందని ప్రతి ఒక్క లీడర్ కూడా ఆలోచన చేసి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా మీ ద్వారా వాళ్ళని కూడా మీకు ఏమన్నా అవగాహన ఉంటుంది. ఇప్పుడు ముకుంద నాయుడు లాంటి వాళ్ళు మాట్లాడారు, అలాగా మీకు కూడా ఏదైనా తెలిసి ఉంటే వాళ్ళని కూడా పిలిపించండి. ఇక్కడ ఏదైనా కంపెనీలు పెట్టేదానికి కూడా వాళ్ళు కూడా ఆహ్వానించండి అని ప్రత్యేకంగా మీకందరికీ కూడా నేను ప్రేరణ కూడా తెలియజేస్తున్నాం. ఆ విధంగా మనం చేసుకుంటే నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో ఫస్ట్ డెవలప్ అయ్యేది కూడా మనకి ఇక్కడ దాదులూరులో కూడా అవుతుంది. ముఖ్యంగా మన దాదులూరు రైతు సోదరులకు కూడా చెప్తున్నాం, ఆ రోజు కూడా మనం మాట్లాడుకొని ఆ రోజుకి వచ్చింటే ఇదంతా కూడా డెవలప్ అవ్వు, మన కుటుంబాలు కూడా బాగుపడిండేది. ఆ రోజు మీరు ఒకటే మొండిగా చెప్పారు, మాకు రవి అన్న ఆ రోజు భూములు ఇచ్చారు, మేము ఈ భూములు మా రవి అన్న పేరు మీద అదే విధంగా మేము పెట్టుకుంటాం, మేము మాత్రం ప్రభుత్వానికి ఇవ్వము అని మొండిగా ఆ రోజు కూర్చున్నారు. నేను శ్రీరామ్ కూడా ఎక్కువ మేము కూడా మాట్లాడలేకపోయినాం. ఎప్పుడైతే మేము రవి అన్న మాకు భూములు ఇచ్చినారు, మేము ఈ మక్క మాకు కావాలని మీరు ఎప్పుడైతే గట్టిగా కూర్చున్నారో ఆ రోజు మేము కూడా ఏం మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి ఈ రోజు ఇంకా మనకి డెవలప్ కూడా కాలేకపోయింది. ఏదైనా డెవలప్ చేసేదానికి ఎవరైనా వస్తున్నారంటే మీ సహకారం కూడా ఉండాలా, రైతులు కూడా ముందుకొచ్చి వాళ్ళు కూడా భూములు ఇచ్చేదానికి ముందుకొస్తే తప్పకుండా ఈ ప్రాంతం అంతా మనం డెవలప్ చేసుకుందాం. ఈ మండలమే కాదు, ఈ ప్రాంతం అంతా ఎవరైతే ఇక్కడంతా ఉన్నారో మన నియోజకవర్గమే కాకుండా బయట వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అన్ని పెడితే, కంపెనీలు కూడా పెడితే ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాం. ప్రతిరోజు వస్తున్నారు మనకు దాదులూరు కానీ చంద్రాచర్ల పంచాయతీ కానీ, అక్క మాకు ఉద్యోగాలు లేవు, మా పిల్లలు చదువుకున్నారు, పెళ్ళిళ్ళు చేయాలంటే కూడా ఈరోజు పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితిలో లేరు, ఒక బిడ్డని ఇవ్వాలని ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. మాకు ఏదో ఒక ఉద్యోగం కావాలని ఎన్నోసార్లు మీరు వచ్చినారు. ఇలాంటివి వచ్చినప్పుడు మీరు కూడా మీ సపోర్ట్ ఉంటే తప్పకుండా ఇవి సక్సెస్ అయితే మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మంచి పిల్లను కూడా మన మగపిల్ల పిల్లలకు కూడా ఇస్తారని ప్రత్యేకంగా అందరికీ కూడా నేను పేరు పేరున కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మనకి పార్క్ ఇచ్చిందని ప్రత్యేకంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఈ ప్రాంతం ప్రజలందరూ రుణపడి ఉంటామని ప్రత్యేకంగా కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసింది.